ఈరోజు పురపాలక సంఘంలో కౌన్సిలర్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం పరిధిలో ఉన్న ఖాళీ స్థలాన్ని అద్దెకు ఇస్తే పురపాలక సంఘంకు ఆదాయం వస్తుందని, కొన్ని వార్డుల్లో పారిశుద్ధ్య కార్మికుల లోటు ఉందని, కొన్ని పనులు రద్దు చేయకుండా మరలా ఎజెండాలో ఎలా పొందుపరుస్తారని నిలదీశారు. టెండర్ల రద్దుకు కౌన్సిల్ ఆమోదం సరే, కొత్త టెండర్లకు ఎవరిని కోరారు? పురపాలక సంఘం సమావేశంలో రభస. గత 3 నెలలుగా మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించకనే, మున్సిపల్ కౌన్సిలర్లకు తెలియకనే పలు టెండర్లను రద్దు చేసి కొత్త టెండర్లను పిలవడం సరికాదని, నేడు కౌన్సిల్ సమావేశంలో టెండర్ల రద్దుపై కౌన్సిల్ ఆమోదం కోరడం సరే అయితే, ఆ టెండర్లను మరో వ్యక్తికి కౌన్సిల్ ఆమోదం లేకుండా ఎలా ఇచ్చారని మున్సిపల్ కౌన్సిలర్ మురళి ప్రశ్నించారు. దళితులపై చిన్నచూపు, అంబేద్కర్ జయంతి వర్ధంతిలకు మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని కౌన్సిలర్ శ్యామ్ సుందర్ రాజు ప్రశ్నించారు. నీటి శుద్ధీకరణ ప్లాంట్ ఏర్పాటు భూసేకరణలో జాప్యం జరుగుతుందని, కొందరు వ్యక్తులు రైతుల వద్ద ఒప్పందాలు చేసుకుని భూసేకరణ చేపట్టే విధంగా వ్యవహరిస్తున్నారని, నీటి శుద్ధీకరణ కేంద్రం పెద్ద చెరువు సమీపాన భూమి అనువైనది కాదని, కోట్లాది రూపాయలు ప్రజాధనం నీరుగారకుండా ఎమ్మెల్యే సర్వే తీసుకోవాలని కౌన్సిలర్ మండి సుధా కోరారు.
20 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. ఇక్కడ మా కౌన్సిల్ ఉద్దేశం ఏమంటే, పర్పస్ సర్వ్ కావాలి. ఏదైతే ప్రభుత్వం ఉద్దేశంతో అయితే ప్లాంట్ పెడతా ఉందో ఆ ప్లాంట్ ప్రజలకు ఉపయోగపడాలి. రెండోది, రైతులకు ఇస్తామంటా ఉన్నారు అక్కడ వాటర్ మీరు ట్రీట్ చేసి. రైతులతో ఏమైనా సమావేశం మీరు నిర్వహించినారా? ఒకటి, ఎవరో మీ ఎట్లా రైతే ఉంటాడు, ఏదో మంచి ప్రాజెక్ట్ చేస్తా ఉన్నారు, నా భూమి 2 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉంది, నేను ఫ్రీగా ఇస్తానని కూడా చెప్పింటారు. మీరు ఎవరితోన్నా చర్చించినారా?
మాకైతే లేదు, సాయి గారు, ఆర్డీఓ గారితో చర్చించారు.
కాదండి, నాకు కాదండి, ఇప్పుడు చెప్పండి, ట్రీట్మెంట్ ప్లాంట్కి మన పలమనేరు మున్సిపల్ కమిషనర్కి సంబంధం లేదా?
సంబంధం మనమైతే డిస్కస్
మా కౌన్సిల్కి అయితే సంబంధం ఉంది. కౌన్సిల్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాల పైన కౌన్సిల్లో ఏం జరిగినా, పలమనేరులో ఈ కౌన్సిల్ ఉండేంత వరకు ఏం జరిగినా, మంచి జరిగితే మద్దతు ఇస్తాం, చెడ్డ జరిగితే అడ్డుకుంటాం ఖచ్చితంగా. 10 అడుగుల రోడ్లు లేని, మలుపులు లేని, మలుపులు తిరిగే రోడ్లలో తీసుకుపోయి ఆ ప్లాంట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇదే విధంగా గత ప్రభుత్వంలో వీకోట్లో బైపాస్ రోడ్ని అలైన్మెంట్ చేసినారు. గత ప్రభుత్వము వాళ్ళు అనుకూలంగా చేసుకున్నారు, ఊరికి ఎడం పక్క చేసినారు అనేసి. ఇప్పుడు ఈ రోజు వచ్చిన ప్రభుత్వము కుడి పక్క చేయమంటా ఉంది. ఏదైతే ఊరికి ఎడం పక్క చేయాలని చేస్తే రైతులకు మొత్తం ఆ భూములకు సంబంధించిన డబ్బులన్నీ ఆ రైతుల అకౌంట్లో వేసేసినారు. ఆ రైతులు తిరిగి ఇస్తారు ఆ డబ్బు?
రాదు. ఇది కూడా అంతే జరిగేది. దయచేసి కౌన్సిల్ ఉద్దేశం మేము కలెక్టర్ గారిని కూడా కలుస్తాము. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాము. ప్రజలకు అనువైన ప్రాంతము, మీరు చెరువులో కూడా పెట్టండి, ప్రపోజల్ పంపించండి. ఆర్ఎండ్బి బిల్డింగ్ వెనకాల ఉంది, స్థలం ఉంది, చెరువులో కూడా చేసుకోవచ్చు. 7 కోట్ల రూపాయలు ప్రభుత్వ డబ్బు దుర్వినియోగం చేయాలని ముఖ్యమంత్రి అనుకోరు. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నాము. దయచేసి దీంట్లో ఎమ్మెల్యే గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాస్తవాలు వెలికి తీసి దాంట్లో ప్రజలకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా చేయండి. లేదు ఇక్కడ ఎవరు సేద్యం అయితే ఆపేసినారు, వ్యవసాయం చేయడం లేదు. బొమ్మిదొడ్డి కిల్లేరు ఉంది, అక్కడెక్కడన్నా ప్రాంతం ఉంటే సైట్ ఉంటే చూడండి, అక్కడ ప్లాంట్ పెట్టండి. ఆ మిషనరీస్ అంతా మేము బుక్లో చూసినాము, పెద్ద పెద్ద వస్తాయి. దాన్ని తీసుకోవాలన్నా ఇన్స్టాల్ చేయాలన్నా చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి దయచేసి ఈ ఎస్టీపీ ప్లాంట్ని మీరు పునరాలోచన చేయాలి. అక్కడైతే నిర్మించడానికి కౌన్సిల్కి ఏకగ్రీవంగా మాకైతే ఇష్టం లేదు. మా దీంట్లో మా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు. రెండోది, ప్రజలకు ఉపయోగపడాల. దాదాపు 20 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. దీనిపైన మీరు దృష్టి పెట్టండి. మీరు కానీ ఫర్దర్ ముందుకు వెళ్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ సభ ద్వారా తీసుకుపోతా ఉన్నాము. ఎమ్మెల్యే కలెక్టర్ గారిని కూడా కలిసి తెలియజేస్తాం.
అంటే ఓకే, డీడీస్ అప్రూవల్ కావాలా, రిజర్వేషన్ కావాలా, everything should be follow the rule కదా. మీరు ఇచ్చింది ఖాళీ స్థలాలు మాత్రమే యాక్షన్కి ఇచ్చినారు, అది కూడా అలాట్మెంట్ చేయలేదు. యాక్షన్ పిలిచినారు, యాక్షన్కి ఎవరు రాలేదు. ఎవరెవరు ఇచ్చినారో యాక్షన్ మేము పాల్గొంటామని ఎవరెవరు అప్లికేషన్ ఇచ్చినారో వాళ్ళకి అలాట్ చేసింది వాస్తవము. దానికి మళ్ళా మేము కౌన్సిల్లో అప్రూవల్ చేసింది వాస్తవము. మీరే ప్రొసీడింగ్ పేపర్ ఇచ్చింది వాస్తవము. ఆ ప్రొసీడింగ్ పేపర్ పెట్టుకొనే మేము రూములు కట్టింది. దీంట్లో ఏం దాపరికం ఏం లేదే, దొంగతనం ఏం లేదే. మీరు రూల్ పొజిషన్ పాటించలేదు కదా. అప్పుడుండే అఫీషియల్స్ కానీ, అప్పుడుండే కమిషనర్స్ కానీ, అందరూ కమిషనర్సే కదా, అందరూ మీ ఆర్ఓలే కదా. వేరే డిపార్ట్మెంట్ నుంచో లేకపోతే వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం ఆర్డర్ కాపీ ఇవ్వలేదు కదా. ఆ రూల్ పొజిషన్ లేకపోయింటే ఆ ప్రొసీడింగ్ని అప్పుడే నిలిపేసేది.
మీరే కదా కట్టుకోవాలంటే
ఉండు నారాయణ, ఉండునా. అట్లాంటప్పుడు మీరే ఇచ్చి, మీరే కట్టుకోమని పర్మిషన్ ఇచ్చి, మేము దాన్ని, మేమంటే ఎవరైతే లబ్ధిదారులు ఉండారో వాళ్ళు రూములు కట్టుకున్నారు, మధ్యలో మమ్మల్ని లాగుతూ ఉండారు. మాకు అలాట్ చేసినట్టు, మేమేదో దాన్ని అమ్ముకుని తినేసినట్టు మీరు దీన్ని చిన్నదాన్ని భూతద్దంలో చూపించి దీన్ని మీరు చేసి, అది ఇప్పుడు కరెక్టే. పేపర్లోకి వచ్చింది, ఎక్స్ప్లెయిన్ చేయవలసింది కలెక్టర్కి మీరే, నేను లేదని చెప్పలే. పేపర్లో వస్తే డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఆ డిపార్ట్మెంట్ ఎత్తుకొని పోయి పెడుతుంది. కంపల్సరీ కలెక్టర్ మిమ్మల్ని అడిగేది వాస్తవమే. కలెక్టర్ గారికి మీరు ఏమి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా? సార్, అది రూల్ పొజిషన్ అయ్యింది, మనమే ప్రొసీడింగ్ ఇచ్చాము, వాళ్ళు రూమ్ కట్టుకునేది వాస్తవమే, దానికి అగ్రిమెంట్ లేట్ అయింది, మనం అగ్రిమెంట్ చెయ్యాలని చెప్పి ఆన్సర్ ఇవ్వాలి. కానీ అది రూల్ పొజిషన్ కాలేదు, రిజర్వేషన్ కాలేదు అని ఎవరైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు ఎవరు పోతే తప్పు ఎవరు చేసినట్టు? మీరు చేసినట్టా, మేము చేసినట్టా? మాకేం అథారిటీ లేదు, మాకేం అథారిటీ లేదు. మీరు పెట్టిన జీవోని, మీరు పెట్టిన సిఆర్ని మేము ఆమోదించేంతవరకే దాంతో డిస్కస్ చేసాము. అదేదైనా తప్పు ఉంటే మీరే అప్పుడే చెప్పింటే దాన్ని రిజెక్ట్ చేసేవాళ్ళం. మీరే సబ్జెక్ట్ పెడతారు, మీరే దాని రూల్ పొజిషన్ లేదు అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్ప. వితిన్ 1 వీక్లో డిసైడ్ చేసి ఎవరికైతే రూమ్ ఖాళీ స్థలాలు, not room, ఎవరికైతే ఖాళీ స్థలాలు ప్రొసీడింగ్ ఇచ్చారో మీరు దయచేసి ఆ ఖాళీ స్థలాలు ఎవరికైతే ప్రొసీడింగ్ ఇచ్చారో వాళ్ళకి పిలిచి అగ్రిమెంట్ చేస్తే వాళ్ళు మీటర్కి అప్లై చేసుకొని ఆ రూమ్లోకి వస్తారు, మీరు రెంట్ వేస్తారు. దానివల్ల మేమేమి ఆ ఆస్తి ఏమి వేరే వాళ్ళకి అమ్మడం లేదు, అమ్ముకొని పూడిలా ఎవరు, రూమ్ ఆడే ఉంటుంది, దానికి రెంట్ ఫిక్స్ చేస్తారు. ఈరోజు మీ అశ్రద్ధత వల్ల, మీరు ఇంటిమేషన్ రాంగ్గా కలెక్టర్కి ఇవ్వడం వల్ల దగ్గర దగ్గర నెలకు 1.5 లక్ష ఇన్కమ్ మన మున్సిపాలిటీకి పోయింది. దయచేసి మీరు కరెక్ట్ పొజిషన్లో కలెక్టర్ కూడా ఇంటిమేషన్ ఇచ్చి, ఇది కరెక్ట్గానే జరిగింది సార్, ఇది ఇది పొజిషన్ సార్, మనం ఖాళీ స్థలాలు ఇచ్చింది సార్, రూములు కాదు ఇచ్చింది అని చెప్పి దయచేసి ఆ ఖాళీ స్థలాలకి మీరు అగ్రిమెంట్ చేస్తే బాగుంటుంది. చెప్పండి.
తెలుసు కూడా
ఇప్పుడు ఖాళీ స్థలాలు ఇచ్చింది బిల్డింగ్ కట్టుకునే
ఆల్రెడీ మినిస్టర్ గారు, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు దీనిపైన వాళ్ళ దృష్టిలో ఉంది. వాళ్ళు మీరు దాన్ని ఇన్వాల్వ్ కావద్దని చెప్పినారు. వాళ్ళు తర్వాత వాళ్ళు ఎంక్వైరీ వచ్చిన తర్వాత పక్కన వాళ్ళు ఏం డిసిషన్ తీసుకుంటే దాని ప్రకారం మేము ఫాలో అవుతాం. అంతవరకు కానీ మేము ఇప్పుడు ఆడ ఉన్న ఖాళీ స్థలం మనం అయితే మీరు అగ్రిమెంట్ అయితే వాస్తవం.
సరే, నేను అది కూడా చెప్తాను సార్.
ఏది మీరు ఓపెన్ యాక్షన్ అనేది ఖాళీ స్థలాలు అన్నారు. ఇక్కడ 7 రోజులు వచ్చేసి ఏకూరు సెట్ అన్నారు, ఏకూరు సెట్ అన్నారు మున్సిపల్.
చెప్పండి, దానికి నేను ఆన్సర్ చెప్తాను సార్. సార్, వినండి సార్.
ఇప్పుడు చెప్తానే ఉన్నాం కదా, ఇద్దరిని ఎందుకు పెట్టినారు? ఇంకా ఏ పెట్టచ్చు కదా వర్కర్స్ ని, ఐదుగురు ఎట్లా చేయాలా? పైన కూడా రావడం లేదు చెప్తే కూడా.
మా వర్కర్స్ అయితే
తీసుకుంటే వాళ్ళు ఎందుకు రారు? వర్కర్స్ ఎక్కువ పెడితే వాళ్ళు ఎందుకు రారు? ఊర్లో మేము జవాబు చెప్పాలి కదా మేడం.
ఒక నిమిషము. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. మీరు 50 మంది వర్కర్స్ని తీసుకొని వచ్చినా కూడా మాకు కూడా ప్రతి వార్డులో షార్టేజ్ ఉంది. మాది ఎక్స్టెన్షన్ ఏరియా అగ్రహారం నుంచి బోరెడ్డిపల్లి వరకు కనీసం 5-6 మంది కూడా పనిచేయలేదు. దయచేసి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఒక 10 మందిని 15 మందిని మీరు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా మీకు అదనంగా ఇద్దరు ఇద్దరిని మేము ఏర్పాటు చేస్తాం.
మేము ఏర్పాటు చేసి ఎవరు ఉన్నారు ఇక్కడ?
ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ ఫైవ్ మూవ్మెంట్ నేను చెప్తాను.
ఇక్కడ ఎవరు సార్ ఈ పరిపాలిస్తా ఉన్నారు?
ఫైవ్ మూవ్మెంట్ ఎమ్మెల్యే గారు
చెప్పినారు కదా, వర్కర్స్ కావాలనేసి ఎందుకు పెట్టలేదు? మా వల్ల కాదు అంటే మేము ఎట్లా చేసేది?
ఖచ్చితంగా కాదు, మీ వల్ల అవుతుంది, మా వల్ల కాదు, మీ వల్లనే అవుతుంది.
ప్రజలు నమ్మరు కదా ఎందుకు చెప్తే మనము.
మీరు
మా వల్ల
కమిషనర్ గారు ఎంత ఫైల్ రెడీ చేసి ఎమ్మెల్యే గారికి పంపించండి.
చెప్తే ఎందుకు చెత్త కానీ కరెంట్ కానీ ఏ ఒక్క దానికి వీల్లే లేదు, సరిగ్గా పనిచేయడమే లేదు.
ఒక నిమిషం. కూడా మెయింటెనెన్స్ మనకు వాళ్ళకు మార్చిలో కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనము ఇండివిజువల్ తీసుకునే మన సిబ్బంది లేక ఇప్పుడు ఈ కౌన్సిల్లోనే మనందరికి కూడా పెట్టడం జరిగింది. మనకు ఎందుకంటే ఒక 4 లక్షల చిల్లర పెట్టడం జరిగింది. మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తారు. నెలకు మనము 40,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చినట్టు మొత్తం మెయింటెనెన్స్ వాళ్ళే చేస్తారు. మన దగ్గర సిబ్బంది లేరు కాబట్టి. అలాగే మనకు సిబ్బంది కొరతను కూడా మనకు దాదాపు 13 పోస్టులు ఖాళీ ఉంటే ఒక ముగ్గురు అంటే మనకు sanitation, public health sanitation కావచ్చు, అలాగే మనకు ఆఫీస్లో కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఫిలప్ చేయాలని మన గౌరవ శాసనసభ్యుల దగ్గర ద్వారా రికమెండ్ చేసి ఇప్పుడు కౌన్సిల్లో కూడా పెట్టడం జరిగింది. ఒక 10 మందికి పెట్టాం. ఇప్పుడు ఒక ఐదు, ఒక మూడు, ఎనిమిది మంది, ఇంకొక ఐదు పోస్టులు కూడా మనం తీసుకొని మన జిల్లా కలెక్టర్ ద్వారా, ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా ఆప్కాస్ ఎండీకి పంపించి త్వరలో ఫిలప్ చేస్తామమ్మా. అవి కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడినా, నేను కూడా మాట్లాడినాను. ఆయన ద్వారా కూడా తీసుకుని ఇప్పుడు కౌన్సిల్లో కూడా పెట్టాము సబ్జెక్ట్. ఒకసారి సబ్జెక్ట్ చూసుకోండి, మనం అవి కూడా క్లోజ్ చేస్తాం.
శ్రద్ధ తీసుకొని మీరు 26 వార్డులు సమానంగా డెవలప్ చేయండి.
ఇప్పుడు మనకు వచ్చేసి
పనులు రద్దే కదా ఇది. ఆయన చేయనని చెప్పి రద్దు పరుస్తున్నారు కదా ఇది. అవును సార్, ఆయన కాంట్రాక్ట్ రద్దు చేస్తా ఉన్నారు. ఆయన వద్దు, నేను చేయను అని చెప్పి రద్దు చేస్తున్నారు. ఓకే, మంచిది, బాగానే ఉంది, రద్దు చేస్తాము. టెండర్లు పిలిచేసినారా? ఎప్పుడు పిలిచినారు?
11, 12, 2024 టెండర్లు పిలిచాం సార్.
అంటే ఈ రోజే మేము ఆమోదించాలి కదా. ఇప్పుడు మేము ఆమోదించాలి కదా.
ఇనాన్సియేషన్ తీసుకున్నాం సార్.
ఇప్పుడు మేము ఆ కౌన్సిల్ ఆమోదించిన తర్వాత ఇనాన్సియేషన్ ఎప్పుడు ఇస్తారు? హలో సార్, ఇనాన్సియేషన్ ఎప్పుడు ఇస్తారు? రద్దు చేసిన తర్వాత ఇవ్వాల్సిందే. రద్దు చేయాలి వర్క్ ఫస్ట్. కౌన్సిల్ సబ్జెక్ట్ రద్దు చేయాలి, ఇనాన్సియేషన్ చేయాలా?
ఇనాన్సియేషన్ ఇచ్చారు.
ఓ, చదువుకున్నావు ఏం నువ్వు? ఇనాన్సియేషన్ ఎప్పుడు తీసుకునేది? ఎప్పుడు తీసుకునే ఇనాన్సియేషన్? రద్దు చేసిన తర్వాత తీసుకోవాలా? రద్దు చేయాలి ఫస్ట్. కౌన్సిల్ రద్దు చేయాలా?
మీరు రూల్ ప్రకారం నడుపుతా ఉన్నారా? మీరు అధికారులు రూల్ ప్రకారం నడుచుకుంటా ఉన్నారా?
వర్కులు రద్దు చేయలేదు.
జవాబు చెప్పండి సార్. పత్రికా విలేకరులు మా మీద చేసే అభియోగాలు మీరు అధికారులు చూపించాలి.
వర్కులు రద్దు చేయలేదు. టెండర్లు అప్లై అయిపోయినాయి.
మీరు కౌన్సిల్ సబ్జెక్ట్ నడుచుకుంటా ఉన్నారా?
సార్, రూల్ ప్రకారం అంటే చైర్మన్
ఆయన జవాబు తీసుకోండి. రూల్ ప్రకారం.
చైర్మన్ గారి దగ్గర ముందస్తు ఆమోదం తీసుకున్నాం సార్.
సార్, మీరు ఆయన రూల్ ఏదో మేము మాకు రూల్ ఉంది, మేము చేసేస్తామని చెప్తా ఉన్నారు. ఓకే, మేము ఒప్పుకుంటాం. ఇది కూడా రద్దు పరుస్తాను అంటే ఎందుకు మాకు మామూలు, మాకు ఎందుకు మామూలు ఉంది? మాకు ఏముంది?
కౌన్సిల్ ఎందుకు
ఏముంది? మా కౌన్సిల్ అవసరం ఏముంది? ఇష్టంగా మీరు చేసుకున్నాం, మీరు చేసుకోండి.
అటువంటి ప్రొసీజర్ ప్రకారం.
ప్రొసీజర్ ప్రకారం మీరు చేసుకోండి. ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. ఏమైనా ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. ఇది మాత్రం ఎందుకు మాకు ఏం అవసరం ఏముంది? పెట్టుకోండి.
పెట్టుకోండి సార్, ఏం అవసరం లేదు, పెట్టుకోండి సార్ మీరు. మాకు అవసరమే లేదు సార్, మీరు
ఈ రోజు రద్దు పరుస్తున్నారు. అప్పుడే టెండర్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయా?
రాటిఫికేషన్ అయిపోయింది.
సార్, పోనీ టెండర్లు జరిగినాయా లేవో తెలుసా?
ఏం సార్ కమిషనర్ గారు, మీకు తెలుసా సబ్జెక్టు?
కమిషన్ తెలుసు, కమిషన్ తెలుసు అయిపోయిందా?
ఎప్పుడు రాటిఫై చేసేది? ఎప్పుడు రాటిఫికేషన్ ఎప్పుడు చేసేది?
లేదా?
రాటిఫికేషన్ ఎప్పుడు చేసేది? వర్కులో ఎప్పుడు చేసేది? కౌన్సిల్ సబ్జెక్ట్ క్యాన్సిల్ అయిన తర్వాత చేయాలా? ముందే చేస్తారా? సబ్జెక్ట్ పెడితే ఈ రోజు నువ్వు
మనకు అవసరం లేదు. ఒక్కదానికి సమాధానం చెప్పండి. మా సార్, ఇక్కడ మా యొక్క మా ఎక్కువ ఇది
రద్దు చేయండి సార్. రద్దు చేసి టెండర్ పిలియండి. మీరు టెండర్ పిలుస్తారు, టెండర్ పిలుస్తారు సార్. కమిషనర్ గారు రండి, చెప్పండి వచ్చి. రద్దు చేసి కొత్త కాంట్రాక్టర్ లైసెన్స్ ఇచ్చి చేసి రద్దు చెప్పండి.
అది వాడే స్వామి, ఆడే టెండర్లు అయిపోయినాయి. ఆడే టెండర్లు అయిపోయినాయి. వేరే నువ్వు ఆడే టెండర్లు అయిపోయినాయి.
టెండర్లు అయినాయి ఇప్పుడు.
రద్దు కాకుండా టెండర్లు అయిపోయినాయి.
చెప్పండి, ఇది కూడా మాకు మీరే చెప్పండి.
రద్దు కాకుండా టెండర్లు అయిపోయినాయి. చూడిరా, రద్దు కాకుండా టెండర్లు అయిపోయినాయి. రద్దు కాల కానీ టెండర్లు అయిపోయినాయి. ఎట్లా అయితే
ఏమన్నారు?
అది రూల్ ఉందండి, ఆ రూల్.
చైర్మన్ ద్వారా ఇనాంటిసిపేషన్ తీసుకొని అత్యవసరం అత్యవసరం కాబట్టి వినండి, నేను చెప్పేది వినాలి కదా.
ఆహా, రద్దు కాలేదు, టెండర్లు అయిపోయినాయి. ఎట్లా అయిపోయినాయి?
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి కదా.
మీ వాళ్ళనే పెట్టారు బా, మీ వాళ్ళనే పెట్టారు కదా, మీ వాళ్ళనే పెట్టారు సార్. ఎక్కడ వర్కులు ఆడే పెట్టారు బా, వేరే చోట మార్చలేదు. వర్కులు వేరే చోట మార్చలేదు.
వర్క్ గురించి మాట్లాడాలా, వాటి గురించి మాట్లాడాలా?
టెండర్ రద్దు చేసినా కూడా వర్కులు మీ వాటిలో ఉండే వర్కులు అక్కడే పెట్టినారు కదా, ఎందుకు ఊరికి ఇబ్బంది పడేది?
ఈరోజు ఈరోజు రద్దు చేశారు కదా.
వర్కుల గురించి ఎందుకు ఇబ్బంది పడతారు?
రద్దు అయిన తర్వాత
ఇప్పుడు రద్దు కాంట్రాక్టర్ బ్లాక్ లో పెట్టినారు, సేమ్ ప్లేస్ మళ్ళీ సేమ్ వర్క్ అక్కడే ఉన్నాయి కదా.
టైం లేదు కాబట్టి
కమిషనర్
కమిషనర్ గారు ఆ వర్కులు అక్కడే పెట్టారని చెప్పండి.
సమాధానం
మీరు
కమిషనర్ ఇంకా రద్దే కదా
ఆల్రెడీ
వర్కులు ఏమైనా వేరే చోట పెట్టినారు? మీరు వేరే వాటి ఏమైనా వర్కులు పెట్టారా?
వర్క్ ఇంకా రద్దే కాదు. వర్క్ రద్దే కాదు, ఇంకా వర్క్ రద్దే కాదు.
ఇంకా ఆమోదమే చేయలేదు. ఇంకా ఆమోదమే చేయలేదు.
కమిషనర్ గారు కూడా వర్కులు సేమ్ వాటిలోనే పెట్టారు.
ఇంకా ఆమోదం చేయకుండా ఉన్న వర్కుని ఎట్లా రీటెండర్ పిలిపిస్తారు మీరు? కౌన్సిలింగ్ అంశం మీద ఆమోదమే తీసుకోలేదు మీరు ఇంతవరకు.
ఆల్రెడీ రాటిఫికేషన్
కాదు సార్, మీరు కౌన్సిలింగ్ లో అంశాన్ని ఇప్పుడే తెచ్చిండేది.
చైర్మన్ రాటిఫికేషన్ కాదు పెట్టింది. ఏమో
ఇంకా కౌన్సిలింగ్ అంశంలో ఆమోదమే కాలేదు. కాకముందునే మీరు ఏ విధంగా టెండర్ తీసుకుంటా ఉన్నారు?
ఇంకోటి, నా వాళ్ళు పెడితే వేరే వాళ్ళు పెడితే మాకేం సంబంధం లే. కాదు, అభివృద్ధి
చైర్మన్ గారు
ఎక్కడన్నా యారైనా మీద ఎంపీ గారు ఎక్కడన్నా
కాదు కాదు.
దాని గురించి కాదు బా.
అభివృద్ధి అవుతుందా అని.
ఇప్పుడు ఎన్నో పొరపాట్లు జరుగుతున్నాయి.
చైర్మన్ గారు అంగీకరించినారు.
ఇప్పుడు ఆడ పెట్టారు కదా, సేమ్ వాటిలోనే పెట్టారు కదా వర్కులు.
ఆమోదించిన తర్వాత
వర్కులు డిస్టర్బ్ జరగలేదు కదా నేను అనేది.
ఇక్కడ వర్కే రద్దు కాలేదు కదా.
ఎవరైనా బా, మీరే చేయండి, ఎవరైనా చేయండి, వర్క్ జరుగుతుంది.
అంశం ఈ రోజే, అంశం ఈ రోజే.
ఆ కాంట్రాక్ట్ పనికిరాని తీసేసినారు అంతే.
ఇప్పుడు అంశం ఈ రోజే పెట్టినారు మీరు. అంశం ఈ రోజు
ఈరోజు
దాన్ని తీసేసినారు అంతే.
పెట్టారు.
కాదు, ఈరోజు కాదు, మేము వచ్చేసి ఇనాంటిసిపేషన్ చేసుకొని కౌన్సిల్ తీర్మానంలో ఈరోజు పెట్టింది.
సరే, ఈడ ఈడ కాదు,
అది అత్యవసరం కాబట్టి
సార్, చెప్పండి సార్ మీరు.
ఇనాక్సిపేషన్ ఉందా? ఇనాక్సిపేషన్ ఉందా ఈడ?
టెండర్లు పిలిచే ఈ ఒక్కదానికే మేము సమాధానం అడుగుతామా? మీరు ఒక్కదానికే సమాధానం చెప్పండి, వేరే అవసరం లేదు మాకు.
ఆల్రెడీ రాటిఫికేషన్ ఆల్రెడీ చేయించాము.
ఇది కూడా మాకు అవసరం లేదు, మీరే పెట్టుకోండి.
చైర్మన్ ద్వారా చేయించినాము ఆల్రెడీ టెండర్లు. ఎందుకంటే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆయన ఇమీడియట్గా జనవరి 15 కంప్లీట్ చేయాలన్నారు కాబట్టి అత్యవసరం టైం లేదు కాబట్టి చేయించినాము. అత్యవసరం అత్యవసరం అత్యవసరం.
అది ఉంది కదా, వద్దు కౌన్సిల్ చేద్దాము అని చెప్పే బాధ్యత మీకుందినా?
అత్యవసరము ప్రభుత్వం, ఎందుకంటే ఎంపీ గారు అనేది, ఎక్స్ ఎంపీ గారు అనేది ఎంపీ గారు తొందరగా ఖర్చు పెట్టాలని ఆయన చెప్పడం జరిగింది.
లేదు, రాస్తాము, రాయకుండా ఉండము. ఏం చెప్తే మా పని
కలెక్టర్ గారు ఆదేశాల మేరకు చేస్తున్నాం.
3 నెలల మీటింగ్ పెట్టుకోవాలి తప్ప అయితే ఇంత ఇవన్నీ చెప్పకుండా మాకు చేశారు, ఇది ఇంకో తప్పు సార్. 3 నెలల మీటింగ్ జరగలేదు. 3 నెలల మీటింగ్ జరగలేదు. ఇంత ఇన్ని ఇది పదా ఇన్ని విషయాలు జరిగినాయి.
లేట్ అయింది కాబట్టి మనకు ఇన్వెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
బాధ్యత అనేది చైర్పర్సన్ ఉంటుంది. నా వద్దు, కౌన్సిలర్లు ఇట్లా అపోజ్ చేస్తారు, మనము చెప్పేసేయాల అనేది కౌన్సిలర్ మన చైర్పర్సన్ బాధ్యత.
ఈ రోజు కౌన్సిల్లో కౌన్సిల్ సబ్జెక్ట్ పెట్టినా వద్దు అనేసి ఇది టెండర్ అయింది.
అది
ఈ వర్క్ టెండర్ అయింది.
వాళ్ళు ఏం వాళ్ళు చెప్తే అన్ని చేసుకుంటారు వాళ్ళు.
చైర్మన్ అత్యవసరం, కలెక్టర్ గారు ఆదేశాల మేరకు అత్యవసరం కాబట్టి
అత్యవసరం ఎప్పుడైనా పెట్టేది ఈ కౌన్సిల్ రద్దు చేసినారు కదా
పెట్టిండాలా సార్ మీటింగ్? పెట్టిండాలా మీరు? అత్యవసర సమావేశాలు పెట్టిండాలా మీరు? ఒక సబ్జెక్ట్ మీటింగ్ పెట్టారా మీరు?
సార్.
అత్యవసరం కాబట్టి ఆయన కూడా పెట్టాల్సి వచ్చింది. పెట్టిన తర్వాత ఎందుకంటే కలెక్టర్ గారు మాకు డెడ్ లైన్ ఇచ్చారు. జూన్ 15 కంప్లీట్ చేయమని, జనవరి 15 కంప్లీట్ చేయమన్నారు. ఆయన ఆదేశాల మేరకు అత్యవసరంగా తీసుకోవాల్సి వచ్చింది, చేసినాం. మీరు అందరూ సమర్థించి చేస్తున్నాం.
అంటారు. ఇది ఏం ఒక సమావేశం పెట్టారా మీరు?
తొందరగా పని జరుగుతుంది. మన వర్కులు అభివృద్ధి జరగాలంటే ఆలోచించాలి.
ఏం మేమేం రామన్నామా? ఏం చైర్పర్సన్ ఉండాలా? వైస్ చైర్పర్సన్ ఇది చేయకూడదు? అక్కడ పైకి పెట్టకూడదు ఆయన ఆధ్వర్యంలో మీటింగ్?
చైర్పర్సన్ గారు మీరు తప్పుగా పట్టించినారు.
నేను ఎన్ని మీటింగ్లు చేయలేదు చైర్పర్సన్ ఉన్నప్పుడు.
తప్పుగా పట్టిన ఆమె మీద తప్పు.
ఇప్పుడు ఎవరు సార్ ఫేస్ చేస్తాంటారు? మీరు చేస్తాంటారా, వాళ్ళు చేస్తా ఉంటారా?
అత్యవసరం కాబట్టి చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మన మీటింగ్
అత్యవసర పరిస్థితి మీటింగ్ పెట్టండి సార్ మీరు. వరదలు వస్తామండి, వానలు వస్తాండి, కొట్టుకొని పోతామండి, మేము వస్తాం, మీకేం ఇబ్బంది మీకు?
ఇప్పుడు ఆ టెండర్లు అయిపోయినాయి. ఎందుకంటే వర్కులు అనేది జరగాల. ఎంపీ గారి ఫండ్స్ మనకు డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది.
మీకు అంత అత్యవసరం ఉన్నప్పుడు, మీకు అంత ఇంపార్టెంట్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలా?
నేను కౌన్సిల్ దృష్టికి తెచ్చాము.
అత్యవసర సమావేశం అనేది ఒకటి పెట్టుకోవాలా? ఒక్కటే సబ్జెక్ట్ చాలు మాకు. వచ్చింటాం కదా మేము, రామంటే కదా మాట్లాడాలా మీరు?
ముందే చేస్తారా?
అన్నా వర్కులు జరగాల, మేము కాదని చెప్పడం లేదు. వర్కులు జరగాల, వర్కులు జరిగితే కరెక్ట్.
మీ నోటీస్ లేకుండా జరిగింది.
మాకేం మర్యాదనా? అదే మా మర్యాద ఏముంది?
డీసెంట్ రాసేయండి.
రాసే అది మా ఇష్టం, మేము రాస్తామో రాయమో అది తర్వాత కథ అది. కానీ మాకు ఒక మర్యాద ఉంది కదా, మా మర్యాద కోసం మేము కొట్లాడేది కూడా తప్ప.
ఏమని గారు, మీరు కనీసం మాకు మాట చెప్పారా? పలానా వార్డులో మీ వార్డులో వర్కులు ఉన్నాయని మీరు చెప్పారా? మాకు ఇంటిమేట్ చేశారా?
ఒక్క ఇంటిమేషన్ చెప్పండి పోనీ, మీటింగ్ కూడా వద్దులేండి. ఒక మాట చెప్పలేరా మీరు?
మాట చెప్పారా? మాట
రేపు పొద్దున మీరు చేసే పనులకంతా మేము బాధ్యత వహించాలా? మాకేం పట్టింది?
కౌన్సిల్ చెప్పరా మీరు? కౌన్సిల్ చెప్పరా?
చెప్పరు.
పేపర్కి ఇంతకుముందు అదే చేస్తారు, పేపర్ కనెక్ట్ చేస్తున్నారు ఇంతకుముందు మీరు.
చేస్తారు ఇంతకుముందు అట్లా.
ఆ కౌన్సిల్ చెప్పరా మీరు?
ఎవరు ఎస్ఎంఎన్ కన్స్ట్రక్షన్స్ ఎవరు సార్?
చెప్పలేదా?
ఎస్ఎంఎన్ కన్స్ట్రక్షన్ ఎవరిది? ప్రతి ఒక్క సబ్జెక్ట్ వాళ్ళే, ప్రతి ఒక్కటి ఆయన చేస్తున్నారు.
రేపు పొద్దున ఏమైనా జరిగితే బాధ్యత కౌన్సిలర్ వహించాలా సార్? మీరు వహిస్తారా?
ఎవరైనా ఎస్ఎంఎన్ కన్స్ట్రక్షన్ ఎవరైనా ఎవరు తెలియండి.
సార్, ఆయన ఎవరినో పిలియండి సార్, సత్కారమైనా చేద్దాం ఆయనకి.
ఎస్ఎంఎన్ కన్స్ట్రక్షన్ ఎవరిది?
కనీసం పంచాలు చేసేవాడు మాట్లాడతా పిలిచి మాట్లాడి మీ సమాధానం చెప్పే బాధ్యత లేదా మీరు?
మీ ఆఫీసులోనే మనుషులు పెట్టుకొని చేపిస్తున్నారా? ఎస్ఎంఎన్ కన్స్ట్రక్షన్ మీ ఆఫీసులోనే మనుషులు పెట్టుకొని మీరే టెండర్లు వేసుకుంటారా?
చేస్తాంటే వాళ్ళు పిలిచి
ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా
ఎవరిది అది? ఎస్ఎంఎన్ కన్స్ట్రక్షన్ ఎవరిది చెప్పండి. ఎస్ఎంఎన్ కన్స్ట్రక్షన్ ఎవరిది? మీ ఆఫీసులోనే పెడితే మీరే టెండర్లు వేసుకుంటారు మీరు.
మా ఆఫీస్ మాకు తెలియదు ఎవరు కాంట్రాక్టర్ ఎవరు.
ఎందుకు తెలియదు మీకు?
టెండర్ కూడా అయిపోయినాయి.
ఆఫీసులో మీరే పెట్టుకుంటారు.
టెండర్ కూడా అయిపోయినాయి. అన్ని టెండర్లు అయిపోయి ఫిల్ చేసినాడు అంతా. ఈ రోజే పెట్టాడు.
తెలియదు మీకు.
నైట్ పూట వాళ్ళ బిజినెస్ అంతా అయిపోయిన తర్వాత ఖాళీ బండ్లు అక్కడ పెట్టేసి మళ్ళీ తెల్లారితో 9 గంటలకు వస్తా ఉన్నారు. కనీసం బండ్లు తీపిచ్చే ఇది కూడా లేదా సార్? ఆడ మీరు వ్యాపారాలు చేస్తా ఉన్నారు, మీ వ్యాపారం టైం అయిపోయింది కదా, బండ్లు ఎత్తుకొని పోండి, మళ్ళీ బండ్లు పెట్టించే కాదా సార్? నైట్ అంతా వాళ్ళు ఇక్కడ చూడండి ఒకసారి.
అదే మనం ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చిన
నేను పార్కింగ్ గురించి చెప్పడం లేదు సార్. బిజినెస్ అయిపోయిన తర్వాత ఎంటీ వెహికల్ తోపుడు బండ్లు గుడి ముందర కరెక్ట్ డెడ్ ఆపోజిట్ లో ఖాళీ వెహికల్స్ పెట్టేస్తారు. తెల్లారి నుంచి గుడికి వచ్చే వాళ్ళు బండ్లు పెట్టే జాగా ఉండదు, ఖాళీ వెహికల్స్ తీపిచ్చే కూడా కదా. వాళ్ళు చెప్పండి, బిజినెస్ చేస్తే చేయండి, వెహికల్ అన్నీ ఎత్తుకోపోమని చెప్పండి, మళ్ళీ మార్నింగ్ వచ్చి పెట్టుకోమని చెప్పండి. ఏం ఇది పెద్ద ఇష్యూ అయిపోతుంది మాకు. ఇదే లాస్ట్ మీటింగ్ ఉంది సార్. మీరే మళ్ళా ఎట్లా మీరే చెప్పినారు, లెటర్ రాసి పంపించిన పోలీస్ డిపార్ట్మెంట్కి అని
నేను మాట్లాడే గారు కూడా.
మాట్లాడినారు సార్. ఏమి ఉపయోగం సార్? తెల్లారితో 7:30 నుంచి ఒకసారి రండి, స్కూల్ బస్సులు కాలేజీ బస్సులు వస్తున్నాయి. మా జిల్లా సర్కిల్లో చూస్తున్నా ఉన్న ట్రాఫిక్ ఎలా ఉంటుందని. కరెక్ట్గా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వెహికల్ తీసుకుని వస్తారు, రోడ్డుకి అడ్డం పెట్టేస్తారు. ముక్కాలు భాగం రోడ్లకి ఒకటి వరుసగా 3 బండ్లు వస్తాయి, రోడ్డుకి అడ్డమై పడిపోతాయి, ట్రాఫిక్ మొత్తం నిలిచిపోతుంది. ఒక్కసారి మన జోలివీధి సర్కిల్ చూడండి ఎలా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ వెహికల్ నిలబడిపోతుంది, గలాటాలు కొట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. దాన్ని ఎప్పుడు దాన్ని పట్టించుకోరా? మాట్లాడి కొంచెం క్లియర్ చేస్తామే. 3 నెలలు అయింది సార్ నేను చెప్తాను. ఇంకా ఇచ్చినారు.
లేఖలు మాత్రమే రాస్తారు.
అదే ఏమి లేదు, ఏమి కిరణ్ గౌరవ కౌన్సిలర్ కిరణ్ ఇచ్చిన దానికి మేము లేఖ రాసాము అంతే. లేఖ మీద దాని మీద ఏ యాక్షన్ లేదు, వాళ్ళు ఏం రిప్లై ఇచ్చినారో లేదు, ఏమీ లేదు. కానీ ఇంకోటి యమహా బండ్లు నేను చెప్తున్నా, యమహా బండ్లు సైలెన్సులు తీసేసి మార్నింగ్ ఈవినింగ్ సార్ జిల్లాని సర్కిల్కి ఒకసారి వచ్చి చూడండి, త్రిపుల్స్ డబుల్స్ త్రిపుల్స్ కూర్చొని రేసింగ్ చేసుకొని పోతారు. ఇక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ రంగబాబు దగ్గర వినిపిస్తుంది సౌండ్, మామూలుగా కూడా పోవడం లేదు వాళ్ళు. కాలేజీ వదిలే టైంలో, కాలేజీకి వెళ్ళే టైంలో ఒకసారి చూడండి ఎంత పరిస్థితి ఉందంటే రోడ్లో చిన్నపిల్లలు తిరగాలంటే భయపడతా ఉన్నారు, అంత వరస్ట్గా ఉంది పరిస్థితి.
తప్పకుండా ఈ సమస్యలన్నీ
నేను దాన్ని ఎవరు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటే ఖచ్చితంగా చెప్పింటాం వాళ్ళకి. జిల్లాని సర్కిల్లో మార్నింగ్ కాలేజీకి వెళ్ళే టైంలో, ఈవినింగ్ బస్సులు మన కాలేజీ నుంచి వచ్చే టైంలో పిల్లలు యూత్ చాలా మంది యమహా బైకులు ఎత్తుకొని సైలెన్సర్లు తీసేసి రైడింగ్ చేసుకుంటా వెళ్తా ఉన్నారు. మామూలుగా కూడా కాదు, ఫుల్ రైడింగ్ ఇస్తారు. చిన్నపిల్లలు కరెక్ట్గా అదే టైంలో చిన్నపిల్లలు స్కూల్ నుంచి వస్తారు. ఎంత అయితే చిన్నపిల్లలు చాలాసార్లు యాక్సిడెంట్ జస్ట్లో మిస్ అయిపోయినాయి. మొన్న ఒక పిల్లడు తగిలిచ్చేసి ఆపకుండా వెళ్ళిపోయాడు, బైకులు ఎత్తుకొని రైజింగ్లో ఆపకుండా వెళ్ళిపోయి. మనకాడ సీసీ కెమెరా ఉంది సార్, సర్కిల్లో సీసీ కెమెరా 4 పక్కల అన్ని పక్కల ఉంది. ఒకసారి చెక్ చేయండి మీరు. ఖచ్చితంగా ఆ బైకులు ఎవరైతే వీలింగ్ చేస్తారో, బైకుల్లో ఎవరైతే వెళ్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఎవరు నాకు తెలిసినంత వరకు ఏ కౌన్సిలర్లు అయితే కానీ అటువంటి వాళ్ళు ఎవరు హెల్ప్ చేయరు. పిల్లలకి ఎవరు కూడా కౌన్సిలర్ విడిచిపెట్టమని కానీ ఇది చేయమని కానీ ఎవరు మీకు రికమెండ్ చేయరు సార్.
6వ తేదీ అంబేద్కర్ వర్ధంతి ఉంది. అంబేద్కర్ వర్ధంతిని అంబేద్కర్ని మర్చిపోయినారు మన మున్సిపాలిటీ వాళ్ళు. ఎందుకు మాకైతే అర్థం కాలేదు. ఇంతకుముందు మేము ఉన్నప్పుడు అంబేద్కర్ వర్ధంతి అయినా జయంతి అయినా మేము అక్కడ క్లీన్ చేసి, అక్కడ అలంకారం చేసి, ఒక ఇదిగా పండగ వాతావరణం లాగా, అంటే బర్త్డే అయితే పండగ వాతావరణము అన్ని మర్యాద ఇచ్చి చేస్తూ ఉంటుంది. మేము అడిగితే ఏం చెప్పారంటే కమిషనర్ గారు, "మర్చిపోయినాం సార్, ఈరోజు వర్ధంతి" అని చెప్పి అన్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్ ఇది?
ప్రకటించండి. వర్ధంతి అనేది మనం అన్అఫీషియల్గా చేస్తున్నారట. కాకపోతే మనకు అఫీషియల్గా లేదు కాబట్టి దానిపైన మనం చేయలేదు. కాకపోతే తమరు చెప్పిన వెంటనే మనం స్పందించి శానిటైజేషన్ చేస్తాం.
ఏం చేయాలి సార్ మీరు? జీవో కావాలా సార్ మీకు?
వర్కర్లు పెట్టాం.
జీవో కావాలా మీకు?
వర్కర్లు అయితే పంపించాము, వెంటనే పంపిస్తాం.
అంటే మాకు అంతా చులకన మీకు, ఎస్సీలంటే చులకన సార్ మీకు?
మా సిబ్బంది
ఎస్సీలంటే చులకన మీకు?
లేదు, అటువంటిదేం కాదు, అటువంటిదేం కాదు.
కౌన్సిలర్ ఉన్నాం మేము. ఎందుకు సార్ మీరు?
కానీ ఇమీడియట్గా మీరు చెప్పిన వెంటనే ఆల్రెడీ మా వాళ్ళు పంపించి శానిటైజ్ పెడతారు.
ఎవరు రాలేదు సార్, ఎవరు రాలేదు, ముందే తప్పించదని మీరు.
పేపర్లలో, యూట్యూబ్ ఛానల్లో ప్రత్యేకంగా వర్కర్ల గురించి అవి ఇవి మీరు చూస్తూనే ఉన్నారు కదా. మీరు ఎప్పుడైనా దీని గురించి గతంలో సిఆర్ అయిన విషయం మీరు ఎప్పుడైనా మీరు మాట్లాడినారా?
చూసినాం, అవి కలెక్టర్ దగ్గర పోయినా అన్నీ పోయినా.
సార్? మీ మౌనం సార్, ఈరోజు పట్టణ అభివృద్ధి జరగలేదు కారణం మీ మౌనమే సార్. మీరు దేన్ని ఖండించడం లేదు. మీరు గమ్మున లేదు సార్, నేను చెప్తా ఉన్నాను కదా.
మేము అట్లా మా మా రూల్ ప్రకారం
మీ సార్, మీ కమిషనరు మీరు మౌనంగా ఉండడం మంచిది కాదు. గతంలో చాలా కమిషనర్లు ఉన్నారు, మీరు మౌనం ప్రదర్శన చేయడం మంచిది కాదు.
మేము మౌనం ఏం లేము దాంట్లో.
మౌనంగా లేకపోతే ఈ ఎజెండాలో మీరు ఎట్లా పెడతారు సార్? ఇప్పుడు ఈ అంశము మీరు ఎవరు కాదు, మీరు కౌన్సిలర్ దృష్టికి ఏదైనా తెస్తా ఉన్నారా సార్?
ఇప్పుడు అందుకే పెట్టాం కదా, కౌన్సిల్ పెట్టాం.
రోజు కాదు సార్, రోజు జరిగే దినచర్య చర్య శానిటేషన్ ఆఫీసర్ ఇంతవరకు తెలియదు కౌన్సిలర్. ఒకసారి అడగమనండి, పేర్లు ఏమైనా గుర్తున్నాయా? అడగమనండి. ఇక్కడ ఉన్న కౌన్సిలర్లకి ఆయన వచ్చి ఎన్ని రోజులు అయినాడు?
ఏమన్నా కౌన్సిలర్ ఆయనకి అసలే
ఒక్కసారి అడగమనండి. ఇక్కడ ఉండే కౌన్సిలర్ పేర్లు ఆయన తెలుసా? అడగమనండి. పోనీ మోటార్ సైకిల్ అని మునిపాపన వీధికి 3 నెలలు, 3 ఏళ్ళు అయింది బోరింది. ఆ బోరికి దిగే మోటార్ దొరకలేదా సార్ ఇంతవరకు?
ఇప్పుడు అన్ని కూడా పెట్టాము మనం.
ఏం పెడతా ఉన్నావు సార్? మీరు ఇదే చెప్తా ఉండేది మాకు సార్, నేను అనేది ఈ సమావేశము ప్రజల మీ సమక్షంలో 30వ తేదీ 1వ నెల 24న అజెండా అంశంలో 4వ అంశంలో గడ్డూరు కాలనీలో 396 ఇండ్లు, బొమ్మటి లేఅవుట్లో 2800 ఇండ్లకి అసెస్మెంట్ మనం వీధి పేర్లు పెట్టుకోవాలని చెప్పి, పన్నులు డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి మనం పెట్టినాం.
మనకు సంబంధం వచ్చిన
దీని గురించి మీరు ఇంతవరకు ఇప్పుడు జరిగి అయిపోయి దరిదాపులు 8 నెలలు అవుతా ఉంది. మీటింగ్ మళ్ళీ డిసెంబర్కి వస్తా, నెక్స్ట్ జనవరి అది. దీని గురించి ఆదాయం గురించి మీరు ఏమైనా శ్రద్ధ తీసుకున్నారా? గంటా గురించి కానీ అసెస్మెంట్ నెంబర్ గురించి మనకు ఆదాయం వస్తా ఉండేది టౌన్లో ఉండే ఇళ్ళ గురించి, దాని గురించే. ఈ ఆదాయం అంతా ఎత్తుకుని పోయి ఆడేస్తా ఉన్నారో తెలియదు. మాకు ఇంతవరకు గ్రాంట్లు రాలే, ఏ కౌన్సిలర్కి ఒక గ్రాంట్ రాలే.
అంత వర్కులంతా జరిగేది జనరల్ ఫండ్లోనే. ఏమైనా పోనీ మేము వచ్చిన సమస్యని ఈడ మాకు వచ్చిన సమస్యలు ఏదైనా పెట్టినారా మీరు? మిమ్మల్ని ఎన్నిసార్లు చెప్పుకో ఉంటారు?
చెప్పినట్టు మేమైతే కౌన్సిల్లో పెడతాము. కౌన్సిల్ మీ ఆమోదం
అంటే నేను వచ్చి చెప్పలేదు. ఇప్పుడు నా సమస్య రాలేదు అజెండాలో అంటే నేను చెప్పలేదా?
అసెస్మెంట్ ఆర్ఓ గారు చెప్పండి. అసెస్మెంట్
కాదు సార్, ఇప్పుడు ఆదాయం గురించి మాట్లాడితే ఉండదు. పోనీ రూముల గురించి మొన్న ప్రత్యక్షంగా ఆంధ్రజ్యోతిలో వచ్చింది, అర్థమైందా? ఇంత దందా చేయినారు అని చెప్పి ఎవరు సార్ అసలు అప్రూవల్ చేయండి? ఆర్సీఓ నెంబర్ ఎవరు, ఆర్సీ నెంబర్ ఎవరు సార్ అప్రూవల్ చేయండి? చెప్పండి సార్ మీరే. ఆర్సీ నెంబర్ 822 2014 గుడ్ will ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు జిఎస్ఎంఎస్ నెంబర్ 56 కింద మీరే ఇచ్చినారు. ఆ పేపర్లో ఆర్టికల్ వచ్చింది, దానికి మీరేమైనా ఖండించేది ఉందా? అంటే మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా మేము దొంగలని చెప్పి చూపిస్తా ఉన్నారా ఎట్లా మీరు?
మమ్మల్ని అంత దొంగలని.
ఎందుకు మీరు ఆ రకంగా నిస్సారంగా ఎందుకు సైలెంట్గా ఉంటారు మీరు? అంటే మేము అడగలేమన్నా ఏమని?
షాప్ రూముల మీద గవర్నమెంట్కి
దాని ఎవరు సార్ ఇచ్చింది జీవో నెంబరు? ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారమే కదా ఇచ్చినారు మీరు.
ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అంటే దాన్ని
ఆ ఇచ్చినప్పుడు ఎవరు కౌన్సిల్ ఏం చేస్తుంది? ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అంటే ఆమోదిస్తుంది. ఏం మాకు తెలుసా? దందా చేసిన పేపర్లో ఆర్టికల్ వస్తే మీరు ఏం సమాధానం చెప్తాడు?
పట్టుకోమంటే మీరే కదా సార్ ఇచ్చినారు అన్ని.
ఏ ఇప్పుడు దీనికి ఏం చెప్పాలి వాళ్ళకి? ఏం వాళ్ళకి ఏమన్నా ఊరికే ఇచ్చేసినారా వాళ్ళకి?
కదా.
ఏ గతంలో
పేపర్ యాక్ట్ ప్రకారమే కదా ఇచ్చినారు మీరు. రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారమే కదా ఇచ్చినారు.
గతంలో రూల్ పొజిషన్స్ అవి పాటించకపోవడం వల్లే అవన్నీ.
ఎవరు? మీరే కదా అప్పుడు ఆర్ఓ, మీరు పాటించలేదా అప్పుడు?
ఏం లేదు, అంతకు ముందు ఉన్న
మీరే కదా ఆర్ఓ ఉన్నారు, మీరు పాటించలేదా రూల్స్ అండ్ రెగ్యులేషన్ అని చెప్తాను నేను.